నమస్తే, welcome to ANANTAMUCHATLU. నేను ఎక్కడున్నాను అనుకుంటున్నారా? ఇక్కడ స్వచ్ఛమైన గానుగ నూనె తయారు చేస్తారండి. మనకి ఎక్కడ చూసినా కూడా కల్తీ ఆయిల్ అనేది మనం చూస్తూనే ఉంటాము. కానీ ఇక్కడ ఎటువంటి కల్తీ లేకోకుండా వీళ్ళు గానుగతో ఆయిల్ని తయారు చేస్తున్నారు. అసలు వీళ్ళు ఎన్ని రకాల ఆయిల్స్ తయారు చేస్తారో వాళ్ళ మాటల్లో అడిగి తెలుసుకుందాం. ఇది ఎక్కడుందనుకుంటున్నారా? మన అనంతపూర్లోనే వడియంపేట దగ్గర కేశవరెడ్డి స్కూల్ ఆపోజిట్ లో ఉంది. ఉమాపతి ఆయిల్ ప్రోడక్ట్స్ అండి షాప్ పేరు. ఇక్కడ అసలు వాళ్ళు ఆయిల్ ఎలాగా తయారు చేస్తారు అనేది ఒకసారి చూద్దాం. ఇది ఎద్దు ద్వారా గానుగ నూనెని తయారు చేస్తున్నారు. చూడండి, వీళ్ళ విధానం చాలా చక్కగా ఉంది. దీని నుంచి వచ్చిన పిప్పి, ఈ చెనక్కాయలని దీంట్లోకి వేసి వెయ్యంగా ఆయిల్ అనేది వస్తుంది. ఆయిల్ అంతా సపరేట్ అయిపోయి ఈ పిప్పి అనేది వేరైపోతుంది. ఇది పూర్వం తయారు చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు కూడా ఇది ఉండడం చాలా గ్రేట్. అసలు ఈ గానుగ నూనె తయారీ విధానం గురించి ఇక్కడ మనతో పాటు అరుణ గారు ఉన్నారు. ఆవిడని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాము. మేడం చెప్పండి, ఈ గానుగ నూనె తయారీ విధానం ఎప్పుడు స్టార్ట్ చేశారు, అసలు ఏంటి?
హాయ్ మేడం, నమస్కారం. మా పేరు వచ్చేసి అరుణ. ఇప్పుడు ఎద్దు గానుగ నూనె తయారు చేయబట్టి దగ్గర దగ్గర 2 ఇయర్స్ అవుతుందండి. మెయిన్ వచ్చేసి ఇది మన పూర్వీకులు వాడిన పద్ధతి అన్నమాట. మనకి మేము దీని మోటో వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయిల్స్ అనేది మన టోటల్ లైఫ్లో మేజర్ పార్ట్ అన్నమాట. ఇది మనకి ఆయిల్ మంచిగా ఉండాలి. ఇప్పుడు ఈ ఆయిల్ మంచిగా లేకపోవడం వల్ల చాలా హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నాం మనము. ముఖ్యంగా వచ్చేసి హార్ట్ పేషెంట్స్ కానీ, నరాల బలహీనత ఉండడము, ఇలాంటి చాలా ఫేసెస్ ఉంటాయి కదా, వీటన్నిటికీ కంట్రోల్లో ఉంటుంది, బీపీ, షుగర్ వీటన్నిటికీ. ఇంకొకటి దీంట్లో ఈ ఎద్దుగానుగా వచ్చేసి చాలా తక్కువ ఒత్తిడితో తయారవుతుంది ఆయిల్. స్పీడ్ తక్కువ రేషియో ఉంటుంది అనమాట. ఒక సెకండ్కి వచ్చేసి 3 రౌండ్స్ మాత్రమే వేస్తుంది ఇది.
3 రౌండ్స్.
అప్పుడు మనకి ఆయిల్ అంటే హీట్ అవ్వకుండా వస్తుంది. హీట్ అవ్వకుండా అంటే దాంట్లో ఉన్న వాల్యూస్ కానీ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ పూర్తిగా యాడ్ అయ్యి ఉంటాయి ఆయిల్. అప్పుడు ఆయిల్ అనేది ఒక్కసారే హీట్ అవ్వాలి. అది ఎప్పుడు మనం వంట చేసుకునేటప్పుడు మాత్రమే హీట్ అవ్వాలి. అప్పుడే మన బాడీలోకి అన్నీ పుష్కలంగా అందుతాయి అన్నమాట. దానివల్ల మనకి మంచి హెల్త్ అంతా ఉంటుంది. దీంట్లో ఎటువంటి కెమికల్స్, ప్రిజర్వేటివ్స్ ఎటువంటి యాడ్ చేయడానికి వీలు ఉండదు, ఉండకూడదు అన్నట్టు మేము కూడా ఇది స్టార్ట్ చేసాము.
ఒక కేజీ శనగ నూనె మనం తయారు చేయాలంటే ఎంత క్వాంటిటీలో శనగిత్తనాలు పడతాయి మీకు?
మాకు వచ్చేసి మేడం ఇప్పుడు 3 కేజీకి 1 లీటర్ చొప్పున వస్తుంది ఆయిల్. అది గ్రౌండ్ నట్కి అయితే 3 కేజీకి 1 లీటర్ అయితే మేము అక్కడ ఆ రోల్ కెపాసిటీ వచ్చేసి 12 కేజీ అనమాట. ఆ 12 కేజీకి 1 లీటర్ ఆయిల్ వస్తుంది. ఆ ఆయిల్ 1 లీటర్ తీయడానికి ఆ ఎద్దు దాదాపు 3 గంటల సేపు తిరుగుతూనే ఉండాలి. 3 గంటలు తిరిగితే మనకి 4 లీటర్ల ఆయిల్ వస్తుంది అనమాట. ఇప్పుడు 1 కేజీ పల్లి అయినా మనకి 100 రూపీస్ ఎక్కువే ఉంటుంది, తక్కువ ఉండదు. అప్పుడు మనము బయట ఆయిల్స్కి వీటికి ఇక్కడే ఈజీగా కంపేర్ చేసుకోవచ్చు. వాళ్ళు అట్లీస్ట్ ఇప్పుడు పర్ లీటర్ వచ్చేసి 100, 170 అలా నడుస్తుంది. మనకి కేజీ పల్లీనే ఆ రేట్లో వస్తుంది. అప్పుడు కేజీకి కేజీ ఆయిల్ ఎక్కడా రాదు కదా. 3 కేజీ వేస్తేనే మనకి 1 లీటర్ వస్తుంది. అప్పుడు మనమే దాన్ని క్యాలిక్యులేట్ చేసుకోవాలి, ఎక్కడ తేడా జరుగుతుంది, ఆయిల్స్ ఏవి ఎట్లా ఉన్నాయి అని.
మీరు శనగ నూనె మాత్రమే తయారు చేస్తారా? ఇంకా ఎన్ని రకాల ఆయిల్స్ మీరు తయారు చేస్తారు?
మేడం మా దగ్గర వచ్చేసి 8 రకాల ఆయిల్స్ ఉంటాయి. ఒకటి పల్లి ఆయిల్ ఉంటుంది, కొబ్బరి నూనె, నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు, ఆముదము, తెల్ల కుసుమ, ఇంకా సన్ఫ్లవర్, వెర్రి నువ్వులు, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ 3 కేజీకి 1 లీటర్ వస్తుందని చెప్పలేము. గ్రౌండ్ నట్ మాత్రం 3 కేజీకి 1 లీటర్ వస్తాయి. నువ్వులు వీటి కొంచెం ఇంకా దానికంటే క్వాంటిటీ తక్కువగానే వస్తుంది మనకు. ఆ నువ్వులు చాలా చిన్నగా ఉంటాయి కదండి. అప్పుడు మనకి 12 కేజీలు వేసినప్పుడు 2.5-3 లీటర్స్ ఇంత మాత్రమే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అది కూడా మనం తీసుకునే సీడ్ని బట్టి ఉంటాయి. ఫస్ట్ దీంట్లో వచ్చేసి మేమైతే ఎస్పెషల్లీ ఫస్ట్ గ్రేడే యూస్ చేస్తాం ఏదైనా సరే. క్వాలిటీలో మాత్రం ఎటువంటి కాంప్రమైజెస్ అయితే ఉండవు. బెస్ట్ క్వాలిటీ తీసుకుంటాం, బెస్ట్ ఆయిల్ ఇవ్వాలనేది మా మోటివ్.
రకాలుగా మీరు ఫిల్టర్ చేస్తారు, ఎన్ని స్టెప్స్ ఉంటాయి దీంట్లో?
మేడం దీంట్లో వచ్చేసి ఫిల్టరేషన్ ఎక్కువ ప్రాసెస్ ఏమి ఉండదు. మనం దాంట్లో నుంచి ఆయిల్ తీసుకోవడం డైరెక్ట్గా తీసుకున్న తర్వాత వెంటనే యూజ్ చేసుకోవడానికి ఉండదు, ఎందుకంటే అది పచ్చిగా ఉంటుంది కదా. మనము న్యాచురల్ ప్రాసెస్లో 3 డేస్ అలా ఎండలో ఒక క్లాత్ కట్టేసి 3 డేస్ ఉంచాలి.
3 డేస్ పెట్టాలి.
3 డేస్ ఉంచినప్పుడు ఏమవుతుందంటే అక్కడ అంత ఫిల్టరేషన్ జరుగుతుంది ఆ సన్లైట్కి.
సన్లైట్ కి.
ఏదైనా మనకి పప్పు పార్టికల్స్ అక్కడక్కడ ఉండేటివన్నీ వెళ్ళి అడుగున కూర్చుంటాయి అన్నమాట. తర్వాత మనం డైరెక్ట్గా వేరే డ్రమ్లోకి షిఫ్ట్ చేసి యూజ్ చేసుకోవచ్చు. అదే ప్రాసెస్లోనే ఉంటుంది. ఇంకా వేరే ఆముదం అయితే కాంచిన అది ఫస్ట్ వేడి నీళ్ళలో ముంచాలి. ఫస్ట్ ఆముదాల్ని ముంచి మళ్ళీ రోట్లో తిప్పాలి. తిప్పిన తర్వాత ఇప్పుడు ఆ డే మొత్తం మనము వచ్చింటుంది కదండి ఆయిల్, ఆయిల్ అంతా మళ్ళీ కాంచాలి.
కాంచడానికి 3 to 4 hours పడుతుంది. పడిన తర్వాత మళ్ళీ మరుసటి రోజు దాన్ని యూజ్ చేసుకోవడానికి ఉంటుంది అనమాట. మిగతా ఆయిల్స్ మాత్రం ఇక్కడ ఎండలో పెట్టుకొని డైరెక్ట్ యూజ్ చేసుకుంటాం. ఆముదం మాత్రం కాంచుతాం మేము.
మనకి ఈ ఆయిల్స్ ఇలా తీయడం వల్ల స్మెల్ రాదా?
ఇప్పుడు ఈ ఆయిల్స్ మేము 8 రకాలుగా ఆయిల్స్ తీస్తున్నాం, 8 రకాల ఆయిల్స్ తీస్తున్నాము. ఈ ఆయిల్స్ లో మీకు పల్లి ఎలాంటి స్మెల్ వస్తుందో ఆ పల్లి స్మెల్లే వస్తుంది. మీరు కాదు, ఇప్పుడు ఆయిల్స్ మనం ఇదేం ఆయిల్ ఇదేం ఆయిల్ అంటే బయట మార్కెట్లో దొరికేవి అసలు కనుక్కోలేం. ఆ పైన పేరు చూసి కనుక్కోగలం మనం. కానీ ఇక్కడ మా దగ్గర అలా కాదు, మీకు జస్ట్ ఆయిల్స్ ముందు పెట్టేస్తాం. అంటే ఫస్ట్ టైం కాకుండా మళ్ళీ మీరు సెకండ్ టైం థర్డ్ టైం వచ్చేస్తూ ఉంటారు కదా, అప్పుడు మీకు అలవాటు అయిపోతుంది. జస్ట్ ఆయిల్ చూసి స్మెల్ చూసి ఇది ఏం ఆయిల్ అని వాళ్ళే కనుక్కుంటారు అనమాట.
మరి మార్కెట్లో చాలా కెమికల్తో కూడిన ఆయిల్స్ అయితే వస్తున్నాయి. చాలా మంది జనాలు అయితే దానికే ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తారు. మరి దీనికి ఆదరణ పొందుతుంది అనుకుంటున్నారా మీరు?
కరెక్ట్గా మేడం, మనకి ఒక హెల్త్ మీద ఒక అవగాహన అనేది ఉండాలి. మనము అసలు ఎట్లా, ఎందుకు ఈ సమస్యలు వస్తున్నాయి, మనకి దేని వల్ల మనకి ఇలా అవుతున్నాం. ఫస్ట్ ఫుడ్ ఎటువంటి ఫుడ్ అంటే ఆయిల్ అని, ఆయిల్ ఒక్కటే మన అన్ని చేస్తాయని మేము చెప్పం. అన్నిటితో పాటు ఆయిల్ మేజర్. ఫస్ట్ మనము చూస్ చేసుకునే దాంట్లో కరెక్ట్గా చూస్ చేసుకుంటే అన్నీ మంచిగా ఉంటాయి. ఇప్పుడు ఇది మేము స్టార్ట్ చేయడానికి మెయిన్ మోటివ్ వచ్చేసి మా వారు ఇంతకుముందు ఎలక్ట్రికల్ ఇంజనీర్, ఫారిన్లో జాబ్ చేసి అక్కడ తను నెంబర్ ఆఫ్ ఆయిల్స్ చూసింటారు. అంటే మనం ఒక సూపర్ మార్కెట్కి వెళ్తే ఎన్నో ఆయిల్స్ ఉంటాయి. అప్పటి నుంచే తనకి అంటే ఇన్ని టైప్స్ వచ్చాయి. ఇప్పుడు ఒక రైస్ తీసుకున్నా మన దగ్గర పలానా రైస్ పలానా రైస్ అని మనం కనుక్కోగలుగుతాం. పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లు అక్కడ వెళ్తే అసలు మనకి ఆ రైస్ పేర్లు కూడా ఎప్పుడు కానీ చూసిండం మనం. అవును, ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయి, అసలు దేని నుంచి చేస్తున్నారు అని వీటన్నిటి మీద తను ఒక రీసెర్చ్ చేసి బాగా సెర్చ్ చేసి దగ్గర దగ్గర 1 year 1.5 year ఇదే ఆయిల్స్ పైన ఎక్కడెక్కడైతే ఇలాంటివి చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళ దగ్గరికి విజిట్ చేసి దీనివల్ల ఏంటి మనకి లాభాలు, ఇది చేయడం వల్ల ఎంత ఉంటుంది దీంట్లో అన్ని కనుక్కొని మంచి ఆయిల్ ఇవ్వాలి. అసలు ఎటువంటి హార్ట్ పేషెంట్స్ కానీ ఇట్లాంటి వారికి ఎక్కడ దొరకలేకుండా మన ananthapuram వాళ్ళు పలానా చోట ఉంది అని వాళ్ళే తెలుసుకొని వచ్చేలాగా మంచి క్వాలిటీ ఇస్తున్నాం అన్నమాట. ఫస్ట్ ఒక్కసారి అలవాటు పడిన తర్వాత వాళ్ళకే అర్థమైపోతుంది. దీనివల్ల మాకు చాలా మంది కస్టమర్స్ దగ్గర నుంచి చాలా ఫీడ్బ్యాక్ వచ్చిందండి. అంటే ఇప్పుడు ఇంకొకటి మా దగ్గర వెర్రి nuvvula nune అని ఉంది. ఆయిల్ వచ్చేసి మతిస్థిమితం కానీ నరాల బలహీనతలు కానీ ఇలాంటివన్నీ ఉంటాయి కదండి, వాటన్నిటికీ చాలా తొందరగా రెస్పాండ్ ఇస్తుంది ఆయిల్ అనేది. మేము ఇట్లా ఫలానా దాంతో ఇబ్బంది పడుతుంటాం, ఈ ఆయిల్ వాడడం వల్ల మాకు చాలా బాగుంది, ఇట్లా బాగుందని మంచి ఫీడ్బ్యాక్ కూడా మాకు వచ్చినాయి. దానివల్ల మేము ఆ ఫీడ్బ్యాక్ తీసుకొని ఇంకా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాం, ఇంకా డెవలప్ చేయాలి, మంచి క్వాలిటీనే ఇవ్వాలి అని.
ఈ ఆయిల్ అయితే చాలా హెల్దీ. మరి మీరు ప్రజలకి అంటే కస్టమర్స్కి మీరు ఎలాగా సప్లై చేస్తారు ఈ ఆయిల్ని?
మేడం ఇక్కడ జస్ట్ లోకల్గా ఉన్న వాళ్ళైతే అందరు వచ్చి ఇక్కడికే వచ్చి తీసుకెళ్తా ఉంటారు. మేబీ ఇక్కడ రాని వాళ్ళకి అంటే వేరే హైదరాబాద్, బెంగళూరు ఇట్లా ప్లేసెస్లో ఉన్న వాళ్ళు మాకు డైరెక్ట్గా వాట్సాప్ ద్వారా అప్రోచ్ అవ్వచ్చు. అక్కడ మెసేజ్ చేసి మనకి దాంట్లో ఆయిల్స్ ఆర్డర్ పెట్టుకుంటే మేము డిటిటిసి, ఏపీఆర్టీసీ ఇలాంటి దాంట్లో పార్సల్స్ వాళ్ళకి పంపించడం జరుగుతుంది.
మీ దగ్గర ఎన్ని రకాల ఆయిల్స్ ఉన్నాయో ఒకసారి చూపిస్తారా?
ఓకే
మేడం చెప్పండి ఒకసారి వీటి గురించి.
మేడం, ఫస్ట్ వచ్చేసి కొబ్బరి అనమాట. ఇది కురిడి కొబ్బరి ఇలా ఉంటుంది కదా రౌండ్గా,
కురిడి కొబ్బరి. ఓకే.
మనం ఇక్కడ అదే యూస్ చేస్తాము. ఇది దాని నుంచి వచ్చే ఆయిల్.
ఆయిల్.
జస్ట్ మీరు ఆ కలర్స్ చూసే కనుక్కోవచ్చు అనమాట. అది టేస్ట్ ఇవన్నీ చూసి కనుక్కోవచ్చు, స్మెల్. నల్ల నువ్వులు,
ఓకే. తెల్ల
ఇంకా తెల్ల నువ్వులు, ఆముదం, వెర్రి నువ్వులు, వెర్రి నెగర్ సీడ్స్ అంటారు ఇంగ్లీష్లో అయితే.
వెర్రి నువ్వులు.
ఇంకా సన్ఫ్లవర్, తెల్ల కుసుమ, ఇవి వచ్చేసి పల్లి ఆయిల్.
మీకు ఇవన్నీ ఎక్కడి నుంచి తీసుకొని వస్తారండి? ఈ చాయ్ ఎక్కడి నుంచి?
మేడం మనకైతే డైరెక్ట్గా ఇప్పుడు లోకల్లో అయితే మాకు గ్రౌండ్ నట్ కానీ ఇంకా ఆముదాలు కానీ డైరెక్ట్గా రైతుల దగ్గర నుంచి అందుబాటులోకి వస్తాయి. మిగతా సన్ఫ్లవరు ఇక్కడ దొరకడం చాలా కష్టం. అవి మేము సప్లై ఎక్కడైతే ఎక్కువగా ఉంటుందో హైదరాబాద్ అటు సైడ్ నుంచి, అంటే ఇది ప్రోడక్ట్ ఎక్కడ జెన్యున్గా ఉంటుంది ఆ డీలర్స్ అప్రోచ్ అయ్యి మంచిగా క్వాలిటీ ఎక్కడైతే ఉంటుందో ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని తీసుకుంటాం మేము. ఒకవేళ ఇన్ కేస్ ఏదైనా దాంట్లో అంత మొత్తం స్టాక్ అంతా వచ్చిన తర్వాత కూడా దాంట్లో మాకు నచ్చలేదు, సపోజ్ ఇట్లా ఉంది క్వాలిటీ అని కొంచెం డబ్బు ఎక్కువైనా సరే మళ్ళీ మేము రిటర్న్ చేసేస్తాం.
ఓకే.
కొరియర్ ఛార్జెస్, ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ ఇవన్నీ మాకు పన్నా అవి మేమేం ఆలోచించుకోము. మళ్ళీ రిటర్న్ పంపించేసి మళ్ళీ మంచి సీడ్ వచ్చే వరకు మేము వెయిట్ చేస్తాం.
ఓకే.
ఎక్కువ స్టాక్ లేకపోయినా కూడా కస్టమర్స్కి ఇప్పుడు ప్రజెంట్ స్టాక్ లేదండి, ఇంకా 1 వీక్లో వస్తుంది, 10 వీక్ అంటే ఒకటే మా దగ్గర ఇప్పుడు గానుగ ఉండేది. దాంట్లో అన్ని ఆయిల్స్ ప్రతి ఒక్కరికి పుష్కలం కొద్దిగా బాగా సప్లై చేయాలంటే కొన్ని కొన్నిసార్లు టైం పడుతుంది. అలాంటప్పుడు వాళ్ళని వెయిట్ చేపిస్తాం. అంతకు మించి మనం ఇంకెక్కడి నుంచి తెప్పించి చేయడం ఇలాంటిది ఏమి ఉండదు. మా దగ్గర నుంచి ఎప్పుడైతే తీస్తామో రెడీగా ఉంటుందో అప్పుడే వాళ్ళకి అందిస్తాము.
ఇవన్నీ ఈ డ్రమ్స్ అన్ని ఏంటండి?
మేడం ఇవన్నీ వచ్చేసి ఆయిల్స్ మేడం. ఆయిల్ స్టోరేజ్ కోసం మేము ఇలా పెట్టుకుంటాము. లోకల్ వాళ్ళు కానీ ఎవరైనా వాళ్ళే కంటైనర్స్ తెచ్చుకోవడము, లూజ్గా వాళ్ళ ముందే డైరెక్ట్గా మేము పట్టించేసి ఇస్తామన్నమాట. అక్కడ నుంచి తెచ్చిన ఆయిల్ ఇక్కడ పెట్టుకొని డైరెక్ట్గా వాళ్ళ ముందే అంతగా చేసి చేసి ఇచ్చేస్తాం.
మీరు అక్కడ పిప్పి తీస్తున్నారు కదా, ఆయిల్ అయిపోయాక ఆయిల్ తీసిన తర్వాత పిప్పి వస్తుంది, ఆ పిప్పి ఏం చేస్తారు?
దీంట్లో ఇక్కడ వచ్చేసి ఇది న్యాచురల్ ప్రాసెస్ మేడం. మనకు అసలు ఏది వేస్ట్ అవ్వదు దీంట్లో. ఎందుకంటే మనము మంచి క్వాలిటీ తీసుకుంటాం ఏదైనా అది ఎద్దులకి చాలా మంచి ఆహారం. అది ఎద్దులు అంటే పశువులు ఏవైనా ఏవైనా సరే దానికి దానాగా వెళ్తది అనమాట అది. ఇంకా పొలాలకు కూడా ఇప్పుడు ఆముదం వచ్చేసి యాంటీబయాటిక్, అది చెట్లకి బాగా పనిచేస్తుంది. పొలాలకి ఏవి బ్యాక్టీరియా అట్లా అవ్వకుండా బాగా పనిచేస్తుంది. వేరే ఏవైనా సరే అక్కడ పొలాలకి యూజ్ అవుతుంది, ఇక్కడ పశువులకి యూజ్ అవుతుంది, మనుషులకి యూజ్ అవుతుంది, అంత ప్రాఫిట్.
ఓకే అండి, thank you. మీరు ప్రజలందరి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని మంచి ఆయిల్స్ ని కెమికల్ లేకోకుండా తయారు చేసి అందిస్తున్నారు. ధన్యవాదాలు మీకు.
Thank you madam, మీకు కూడా మాది గుర్తించి మా దగ్గరకు వచ్చి ఇంకా 10 మందికి ఉపయోగపడేలా చేశారు. మీకు కూడా thank you.